హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో చందువా చేపల ఇగురండి. చూడండి, చందువా చేపల్ని ఈ విధంగా ఇగురు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే చందువా చేపలండి. ముళ్ళులు ఎక్కువ ఉండకుండా, ఇవి సముద్రం చేపలు కాబట్టి ముళ్ళులు ఎక్కువ ఉండవండి. చాలా టేస్టీగా ఉంటాయి. చందువాలంటే అందరికీ తెలిసినవే. పాంప్లెట్ ఫిష్ అండి. చూడండి, ఈ విధంగా చందువాలను తీసుకుందాము ఒక అరకిలో వరకు. ఇవి చిన్నవండి, చిన్న చందువాలు. ఈ విధంగా తల, తోక అండ్ సైడ్స్ కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకుందాము. చూడండి, ఇప్పుడు చేపల్ని నీట్గా ఉప్పు పసుపు వేసుకొని మంచిగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలండి. ఉప్పు కారం బాగా పట్టాలి అంటే ఈ విధంగా అటు ఇటు చేపకి బాగా కట్స్ పెట్టుకొని కొద్దిగా ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాము. కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, కొంచెం అంత సాల్ట్, ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మ్యాగ్నేట్ చేసి బాగా అంతా ఉప్పు కారం పట్టేలాగా చేపలకి బాగా అప్లై చేసుకొని ఈ విధంగా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, ఒక ఏలగ, కొద్దిగా గసగసాలండి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 లవంగాలు, 2 ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకొని 2 ఉల్లిపాయలు వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఉల్లిపాయలు బాగా వేగాలండి. 2 పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్స్ పెట్టుకొని వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మసాలా ముందు బాగా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఏదైతే మసాలా చేసి పక్కన పెట్టుకున్నామో ఆ మసాలా వేసేసుకుందాము. ఈ మసాలా అంతా బాగా మంచిగా వేగాలి, పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. ఈలోపు మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నామో అవి డైరెక్ట్గా వేసుకునే దానికన్నా కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా చేపలన్నీ మ్యాగ్నేట్ చేసుకున్న చేపలన్నీ ఈ విధంగా వేసేసుకొని అటు ఇటు తిప్పుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, నీచు వాసన లేకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నందువల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా అంత పసుపు, కొంచెం అంత కారం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఆ మసాలాలో ఈ వేగిన చేపల్ని బాగా వేగకూడదండి, కొంచెం అటు ఇటు వేపుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా పట్టేలాగా చేప ముక్కల్ని బాగా మగ్గించాలి. చూడండి, ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఏదైతే మనం మసాలా వేసుకున్నామో దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ అంతా వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఇది ఇగురు కాబట్టి మసాలా కర్రీ దగ్గరగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసేసుకొని మంచిగా అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి అలా మగ్గనిద్దాము. చూడండి, అంత నూనె అంతా పైకి తేలింది కాబట్టి మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి మనకి చందువ చేపల ఇగురు. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. చూడండి, కర్రీ అంతా దగ్గరకు వచ్చేసింది కదండి. ఈ విధంగా చందువ చేపల ఇగురు చేసుకుంటే చాలా టేస్టీగా, రుచిగా, యమ్మీగా ఉంటుంది. చూడండి, నీచు వాసన లేకుండా ఎంతో యమ్మీగా చక్కగా ఇలా మసాలా వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చందువ చేపల ఇగురండి, చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. Pomfret fish curry అండి.